ప్రగతి భవన్ పోదాము. ప్రగతి భవన్లో రోజు ముఖ్యమంత్రి ఉంటాడని అందరు అనుకున్నాము. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు అయితే రోజు కలిసేది. ఇక ఈ పుడింగు పిస్తా ముఖ్యమంత్రికి మాత్రం ఎవరిని కలవరు, వాళ్ళ సొంతింట్లో ఆడ కూర్చొని దందాలు చేసుకుంటూ ఉంటాడు, ప్రజాభవన్లకు రాడు, కలవడు. సరే, ఎవరిని కలవకున్నా కానీ గోడలకు చెప్పొద్దాము, కేసీఆర్ గారు లేరని గోడలకు పోస్టర్ వేసి నోటీస్ వేసి వచ్చిండ్రు చూసినావా? అట్లా మన ఉత్తరాలు కూడా అక్కడ పోస్టర్లు లెక్క గోడలకు అతికేసి వద్దాం. మనం కూడా పోయి మన రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే చెల్లించాలన్న పోస్టర్లు మనము మంగళవారం రోజు అక్కడ వేద్దాము. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఇక్కడ తీసుకుందాము. కానీ 8వ తారీఖు ఉదయం ఇక్కడికి వెళ్ళి మీరు టికెట్లు వచ్చేవారైతే టికెట్లు బుక్ చేసుకోండి. 8వ తారీఖు ఉదయం బయలుదేరేటట్టుగా ఏపీ ఎక్స్ప్రెస్కు మీరు 9 ఉదయం అక్కడ దిగుతారు. 9, 10, 11 3 రోజులు ధర్నా ఉంటుంది. మీ వీలును బట్టి ఒక రోజు పాల్గొంటారా, 2 రోజులు పాల్గొంటారా, అది మన ఇష్టము. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. మీరు కొంతమంది అయినా వాళ్ళు మనం కలిస్తే చాలామంది ఒక చాలా పెద్ద సంఖ్యలో మనము ఢిల్లీలో గుమ్ముకూడే పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఏఐసిసి కార్యాలయం కూడా మనం నిరసన తెలుపుదాము, లోపల వినతి పత్రం ఇద్దాము, ఏ విధంగా మనల్ని మోసం చేసిండ్రు అనేది. ఈరోజు 20,500 మందిని ఖాళీ రిటైర్డ్ అయినరు. ఈరోజు అందులో కమిషన్లు తీసుకొని కోర్టు తీర్పు అనేది చూపించి అందులో కూడా కమిషన్లు తీసుకొని ఇటీవల ఒక ఏఎస్ఐ దగ్గర కూడా కమిషన్ తీసుకొని ఇచ్చినారు నల్గొండ జిల్లాకు సంబంధించిన వ్యక్తికి. చెప్పినా కదా హరీష్ రావు గారి ఫోను మహిమ వల్ల మరి ఆయన కమిషన్ ఇచ్చి తీసుకున్నంట, అది కూడా 15 to 15% ఏదో ఇచ్చి ఆయన పైసలు తీసుకున్నంట, ఎమర్జెన్సీ ఉండే తీసుకున్నాడంట. ఈ విధంగా ఒక 1000 మంది 1015 మంది తీసుకున్నారు, 1500 మంది తీసుకున్నారు. కానీ దాదాపు 19,000 మందికి మాత్రం ఈరోజు రూపాయి కూడా రాని పరిస్థితి. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు కుటుంబాలతోని ఢిల్లీకి పోతే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. 8వ తారీఖు, ఎందుకంటే EPS 94 already బయలుదేరుతుండ్రు వాళ్ళు, వాళ్ళతోని మనం కూడా పోదాం. వాళ్ళు పెన్షన్లు అడుగుతారు, మనం రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుదాము. అలా జాతీయ నాయకులు అందరూ కూడా వస్తారు. లక్ష్మమ్మ గారిని నేను రిక్వెస్ట్ చేస్తాం, మా సబ్జెక్టు జర అక్కడ, ఎందుకంటే జంతర్ మంతర్లు ఆల్రెడీ వారు పర్మిషన్ తీసుకొని ఉన్నారు, మనం అక్కడ పోయి చేయాల్సిన ఏం లేదు. తర్వాత మనం ఓన్గా వేరే తిరగబోతే మనకు అనేకమైన సమస్యలు ఉంటాయి, మనం ఎదుర్కోవడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి అక్కడ ఉంటారు. తర్వాత మనము ఏపీ భవన్ కాడ, తెలంగాణ భవన్ కాడ నిరసన కార్యక్రమాలు, అంతేకాకుండా అక్కడ మన వినతి పత్రాలు, అక్కడికి వెళ్ళి మనము ఎవరైతే మన ఏఐసిసి ఆఫీస్ కాడ అక్కడ నిరసన తెలుపుదాం, అక్కడ వినతి పత్రాలు ఇద్దాం. ఎక్కడెక్కడ మోసాలు చేసిండో అక్కడ ఖచ్చితంగా వాళ్ళందరికీ మనం చూస్తే, అంతేకాకుండా రాష్ట్రపతి గారిని ఇక్కడ ఉన్న పరిస్థితుల పైన మా టైం అంటే బయలుదేరే 2 రోజుల ముందు మనం ఏమేమి తీర్మానాలతో తయారు చేస్తామో అవన్నీ కూడా మనం తయారు చేసి అందరు సంతకాలు పెట్టి రాష్ట్రపతి గారికి మనం వినతి పత్రం ఇద్దాం. ఆ సంతకాలు నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఆ సంతకాలు సేకరిస్తాను రాష్ట్రపతి గారికి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు తిరిగి మనము సంతకాల సేకరణ చేయాలి రాష్ట్రపతి గారికి ఇవ్వడానికి. ఎందుకంటే ఇక్కడ దొంగలు ఎట్లా ఆలోచన చేస్తుండ్రు, ఏ విధంగా మోసం చేస్తుండ్రు, పైసలు డైవర్ట్ చేసి వాళ్ళ జల్సాలకు, వాళ్ళ టీషర్ట్లకు, వాళ్ళ చెప్పులకు, వాళ్ళ బూట్లకు, వాళ్ళ కోట్లకు, వాళ్ళ విదేశీ పర్యటనలకు, ఈ సమయాల మళ్ళీ అక్కడ పోయి అక్కడ చదువుకోనికి, ఏది వీళ్ళు ఇప్పుడున్న పెద్ద మనిషి అలా చదువుకోనికి ప్రజలను వదిలేసి జనాలు చస్తున్న పట్టించుకోకుండా ఈరోజు తెలంగాణ ఉద్యోగులను ఉద్యోగ సంఘాలు పట్టించుకుంటలేవు, టీజీఓలు పట్టించుకోలేవు, టీఎన్జిఓలు పట్టించుకుంటలేరు. ఇక దారుణంగా పరిస్థితి. ఈరోజు దాదాపు మరి ఎన్ని రోజులకెళ్ళో 150 రోజులు 200 రోజులు కావచ్చు. మరి ఇక భాగ్యనగర్ హౌసింగ్ సొసైటీకి వెళ్ళి దీక్షలు చేస్తూ ఉండ్రు. అడవిలో అన్నలు, అడవిలో ఉద్యోగ అన్నలు దీక్షలు చేయబట్టి 200 రోజులు దగ్గర అవుతూ ఉన్నాయి. ఈరోజు ఆడొక రాజకీయాలు నడుస్తున్నాయి. వాళ్ళ ప్లాట్లు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ప్లాట్లు ఎట్లా కొయ్యాలి, ఆ మెంబర్లకి వెళ్ళి వీళ్ళ పేర్లు ఎట్లా ఎగ్గొట్టాలి, అసలు వీళ్ళ ప్లాట్లు ఇస్తారా లేదా, రేట్లు పెరిగినాయి, ఆ ప్లాట్లే జాగలై అంటే వాళ్ళకి ఇచ్చిన హక్కు వాళ్ళే వాళ్ళకు పంచిచ్చే ప్రయత్నం చేయాలి. ఆనాడు కేసీఆర్ చేసిన తప్పుదం వల్ల ఈరోజు ప్రభుత్వం మారింది. మేము కూడా అదే చేస్తామంటే ఎట్లా చెప్పండి. ఈరోజు యూనియన్ లీడర్లు బలంగా పనిచేసి మీరు పెన్ డౌన్ ఇచ్చి మంచిగా నిజంగా లీడర్లు లెక్క మనుషులు లెక్క మీరు ఆలోచించి మీరు చేయాలి. మీరు అవన్నీ చేయకుండా మేము ఇష్టానుసారంగా వ్యవహరిస్తామంటే అది పద్ధతి కాదు. ఈరోజు మీరు మనుషుల లెక్క కూడా మిమ్మల్ని ఎవరు గుర్తిస్తలేరు. మనిషి లెక్క మిమ్మల్ని ఎవరు చూస్తలేరు. మిమ్మల్ని మీరు అనుకుంటుండొచ్చు, మనుషుల లెక్క కూడా మిమ్మల్ని ఎవరు చూస్తలేరు. ఒక ట్రేడ్ యూనియన్ లీడర్కు ఆరోగ్యం బాగా లేకున్నా ఏమైనా ట్రేడ్ యూనియన్ లీడర్ కానీ ఉద్యోగ నాయకులు కానీ చచ్చిపోతే మొత్తం వేలాది మంది ఉద్యోగాలు వచ్చేది. మీ దగ్గరికి మీకు ఏమైనా కాకులు కూడా రావు, రాసుకోండి, కాకులు కూడా రావు. ఈరోజు ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులకు ఏమైనా అయితే నేను పోతున్నా, పరామర్శిస్తున్నా, నాతో పాటు మరికొంతమంది వస్తుండ్రు, వాళ్ళని ఎప్పుడు మేము గుర్తు చేసుకుంటున్నాం, వాళ్ళని ఎప్పుడు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం, వాళ్ళు ఎప్పుడు మేము లైవ్లో ఉంచుతున్నాం. కానీ మీరు చస్తే మాత్రం కాకులు కూడా రావు. నేను చెప్తున్నా. ఈరోజు మీరు వాళ్ళ ఉసురు ఆ విధంగా పోసుకుంటారు. చెప్పినాక రాత్రి 25 మంది పోలీసులు దాదాపుగా ఇప్పటి వరకు చనిపోయినారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కరు ఒక వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించలే. ఒక సంఘ నాయకుడు అవి మాత్రము ఏది మూర్ఛపు రోగపోల మేడ రాగి పలకలు వేసుకున్నట్టు ఆ పదవులు మాత్రం బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. నేను పోలీసు అసోసియేషన్ ప్రెసిడెంట్ అని ఇంత పెద్ద విజిటింగ్ కార్డు లోపడి పంపుడు, విజిటింగ్ కార్డు ఇచ్చుడు, ట్రాన్స్ఫర్ల పైరవులు చేసుడు, పోస్టింగ్ల పైరవులు చేసుడు. ఇక ఇంకో దిక్కుకెళ్ళి వీళ్ళు ఈ ఉద్యోగ సంఘాలు వీళ్ళు పైరవులు వీళ్ళు చేసుకున్నాడు. అర్థమైందా? పెద్ద పెద్ద కార్లు, బౌన్సర్లు, గన్మెన్లు, ఇక గన్మెన్లు కూడా కావాలంటే ఇక వీళ్ళకి ఇప్పుడు బౌన్సర్లు కావాలంట. ఇక అవన్నీ పెట్టుకొని ఇక ఊరేగిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మనము బలమైన ఉద్యమం చేయాలి. మనం ఇవాళ సత్య రావాలి, లేకుంటే హక్కు సాధించాలి. రెండే మన ముందున్న లక్ష్యం రెండే రెండు. మనము సావో రేవో గట్టిగా కొట్టాలే, మా హక్కు ఇస్తారా లేకుంటే ఇది ఇస్తారా. కాబట్టి మనం మార్చి వరకు టైం ఇస్తున్నాం ప్రభుత్వానికి. దయచేసి రేపు పొద్దుగాలకెళ్ళి రిజర్వేషన్ మళ్ళీ టైట్ అవుతాయి. మీరు సాధ్యమైనంత వరకు మీరు టికెట్లు రేపంచెల్లి రేపు మార్నింగ్కి వెళ్ళి వీలైతే ఆన్లైన్లో నైట్కి వెళ్ళి మీరు బుక్ చేసుకునే ప్రయత్నాలు చేయండి. మీరు వీలైనంత మంది చేయండి. అక్కడ ఆల్రెడీ వాళ్ళన్ని పర్మిషన్లు తీసుకున్నారు కాబట్టి నేను కూడా ఒక రోజు ముందు పోయి అక్కడ కొంచెం పరిస్థితులు కొంచెం మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా. మీరు వచ్చే వరకు కొంచెం నేను బిఫోర్ పోయి ఇది చేస్తా. ఖచ్చితంగా అందరూ వచ్చే ప్రయత్నాలు చేయాలి. 101% ఎమర్జెన్సీ పని, ఇక మేము పోలేము అంటే ఇప్పటిదాకా చాలా వరకు తప్పించుకున్నారు. అన్ని చాలా కార్యక్రమాలు. చలి కూడా ఉండదు మార్చిలో, ఆల్రెడీ చలి తగ్గింది. ఇప్పుడు చలి మార్చిలో పోతాం కాబట్టి చలి ఉండదు. మనము ఇప్పుడు బుక్ చేసుకుంటేనే మనకేమన్నా ఆర్ఎస్యూ అదో ఏదో కన్ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్ అండ్ డౌన్ రెండు కూడా బుక్ చేసుకోండి పోయేటప్పుడే. మీరు వచ్చేటప్పుడు ఏమైనా ప్రోగ్రాంలు మధ్య మధ్యలో ఏమైనా చూడాలనుకుంటే తాజ్మహల్కు, ఆగ్రాకు అటో ఇటో పోదాం అనుకున్న వాళ్ళు మీరు దాన్ని బట్టి టికెట్ బుక్ చేసుకొని అప్ అండ్ డౌన్ మాత్రం రెండు బుక్ చేసుకోండి ఒకటేసారి ప్లాన్ చేసుకొని. కానీ మీరు సాధ్యమైనంత వరకు అందరూ కూడా వచ్చే ప్రయత్నాలు చేయండి. రాని వారు మీ కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి, ఈసారి తప్పించుకోవద్దు ఎవరు. ఎందుకంటే చాలా గట్టి కార్యక్రమం చేయబోతున్నాం కాబట్టి 101% ఈసారి మీ కాంట్రిబ్యూషన్ కూడా పోయే వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళకు మీరు సపోర్ట్గా ఉండాలి, వాళ్ళతో ఉండాలి. కాబట్టి మీరు అక్కడ స్టే కానీ ఓయోలో దొరుకుతాయి, గోఐబియోలో దొరుకుతాయి, my home make my ట్రిప్లా దొరుకుతాయి. మీరు పహార్గంజ్ ఏరియాల దగ్గరలో ఉంటుంది అక్కడ. కాబట్టి జంతర్ మంతర్కు దగ్గరగా పహార్గంజ్ ఉంటుంది. పహార్గంజ్ ఏరియాల రూమ్ చూసుకునే ప్రయత్నం చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనము చలో ఢిల్లీ 8వ తారీఖు ఉదయం హైదరాబాద్కి వెళ్ళి బయలుదేరుతాం. 9, 10, 11 3 రోజులు ఉంటుంది. అయితే మనం మినిమం 2 రోజులన్నా అక్కడ మనం ఉండాలి. 3 రోజులల్లో 2 రోజులలో 3 రోజులు ఉంటే మహా మంచిది. అయితే 3 డేస్ ఉంటున్నా, ఎందుకంటే రీప్రజెంటేషన్ ఒక రోజు రీప్రజెంటేషన్ ఉంటుంది. మనం అక్కడ human rights, national human rights office compulsory పోదాం. ఎందుకంటే అక్కడ 6వ తారీఖు డేట్ ముగుస్తుంది. 6వ తారీఖు లాస్ట్ డేట్, వాళ్ళు చేయాల్సింది ఇంప్లిమెంట్ చేస్తుండలే చూసుకొని మనం అది రీప్రజెంటేషన్ కూడా మన వాళ్ళకు స్వయంగా ఇవ్వడం, రాష్ట్రపతి గారికి ఇవ్వడం. అంతేకాకుండా చాలా మన రాష్ట్ర వ్యాప్తంగా అందరి సంతకాల సేకరణ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా చేస్తాం. ఇది ఒక మహా ఉద్యమము, పెద్ద ఉద్యమం మనం చేయాల్సిన అవసరం ఉంది. నిన్న రోజులో చూసినాం కదా, ఇవాళ కోన్కిస్కా గొట్టం పేపర్లు ఎవ్వరు కూడా రాయకుండా, ఒక ఇంగ్లీష్ ఆన్లైన్ పేపర్ రాసింది, ఎవరు రాయకుండా ఈరోజు మనం ప్రతి నోట్ల రిటైర్మెంట్ అయిన వాళ్ళకు అన్యాయం జరిగిందనేది ఈ తెలంగాణ 4 కోట్ల మందే కాక జాతీయ స్థాయిలో చాలామంది దృష్టికి పోయేటట్టుగా పంపగలిగినాం.
ఈరోజు రాహుల్ గాంధీ గారి టీం ఎందుకంటే అలా పనిచేసిన కాదు, వాళ్ళకు కూడా నేను పంపిన. ఈరోజు ఇది దేశ స్థాయిలో ఈరోజు తెలంగాణలో అన్యాయం జరుగుతుందంటే ఇది ఖచ్చితంగా మనము ఢిల్లీకి పోవాలి. అంతేకాకుండా అక్కడ అస్సాం భవన్, అన్ని భవన్లు ఉంటాయి. అన్ని భవన్ల కాడ కూడా రెండు రెండు నిమిషాలు మనం అక్కడ నిలబడాలి. ఒక బస్ మాట్లాడుకొని ప్రతి అస్సాం భవన్, అరుణాచల్ భవన్, ఎన్ని రాష్ట్రాల భవన్, అన్ని రాష్ట్రాల భవన్ దగ్గర పోయి మా తెలంగాణ ముఖ్యమంత్రి దొంగ ఇగో మమ్మల్ని ఇట్లా ఇబ్బంది పెడుతుందని ఒక రెండు రెండు నిమిషాలు అక్కడ వాయిస్ ఇచ్చి ప్రతి భవన్ దగ్గరికి వెళ్ళి మనం బయట లోపల వినతి పత్రం ఇవ్వాలి, భవన్లో బయటికి రావాలి. ఇట్లా యూపీ భవన్, బీహార్ భవన్, అస్సాం భవన్, మణిపూర్ భవన్, అరుణాచల్ ప్రదేశ్ భవన్, ప్రతి భవన్ ఇవన్నీ సర్దార్ పటేల్ మార్గులు ఉంటాయి. కాబట్టి అన్ని మా అందరికి ఇవ్వాలి, ప్రతి పార్టీ ఆఫీస్లో ఇవ్వాలి. దీన్ని ఎంత రచ్చ చేయాలంత రచ్చ చేయాలి. దీన్ని ఏందనంటే ఈరోజు మనం మాట ఇచ్చి ఏ విధంగా మోసం చేసిన అనేది ఖచ్చితంగా ఇది చేయాలి. ఖచ్చితంగా నేను జాబ్ క్యాలెండర్ తమ్ముడు ఇది పెట్టిండ్రు, అలా 20,500 మంది ఖాళీ ఇవైన తమ్ముడు ఏది రిటైర్డ్ అయినరు, ఆ పోస్టులు అన్నీ కూడా ఖచ్చితంగా నింపమని అడుగుతాము. టెట్ నార్మలైజేషన్ కూడా మాట్లాడాల్సిన ఒక పెద్ద ఉద్యమం ఉంది. మనం రిటైర్మెంట్ వాళ్ళ సమస్యలు ఫస్ట్ తీర్చిన తర్వాత ఖచ్చితంగా ఈరోజు తమాషా నేను చెప్తున్నా కదా, నిరుద్యోగులతో ఆడుకుంటున్నారు కొంతమంది, వాళ్ళ ట్రాప్లలో పడుతున్నాయి. అందుకని మొన్న ఇందిరాపార్క్ ధర్నా కూడా నేను దూరంగా ఉన్నా. దాన్ని రాజకీయాన్ని ఒక ఏషాలు వేస్తున్నారు, ఏషాలు వేసి ఈరోజు నిరుద్యోగులను ఈరోజు పిచ్చోళ్ళని చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కరెక్ట్గా నేను దాని ఉద్యమము దాన్ని మొదలుపెట్టిందంటే ఈరోజు జాబ్ క్యాలెండర్ కేక్ వాక్ చేసుకుంటూ రావాలి, అంత గట్టిగా పట్టుకుందాం. ఈరోజు వీళ్ళది జెన్యూన్ ఇష్యూ, వీళ్ళు కష్టపడి పనిచేసిండ్రు. రేపు వీళ్ళ మద్దతు కూడా మన ఉద్యమానికి తీసుకుంటాం. ఇలా చాలామందిని ఈరోజు రిటైర్డ్ ఉద్యోగులను చాలామందిని నేను ఫిల్టర్ చేస్తున్నా. అలా చాలామందికి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ప్రశ్నించే లక్షణాలు ఉన్నాయి, జిల్లా లెవెల్కి వెళ్ళి రాష్ట్ర లెవెల్ల దాకా. కాబట్టి వాళ్ళందరూ కూడా రేపు నిరుద్యోగులకు వాళ్ళ ఖాళీలు నింపడమే కాక ఇతర సామాజిక సమస్యలపైన కూడా వారు పోరాటానికి ఖచ్చితంగా ముందుకు వస్తారు అని చెప్పేసి నా భావన. ఈ రాత్రి చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు చలో ఢిల్లీ 8వ తారీఖు ఉదయం మనం హైదరాబాద్కి వెళ్ళి బయలుదేరాలి. కాబట్టి అందరు టికెట్లు బుక్ చేసుకోండి, మీరు మీ ప్రోగ్రాం ప్రకారం రిటర్న్ ప్రోగ్రాం ప్లాన్ చేసుకోండి. అంతేకాకుండా స్టే అక్కడ మీరు ఎట్లా చేయాలనేది చూసుకోండి. ఒక సలహా కావాలంటే నన్ను అడగండి, నా నంబర్ అయితే మీ అందరి దగ్గర ఉంది, 9866323813. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ కండి. అంతేకాకుండా అందరికీ షేర్ చేయండి, ఖచ్చితంగా సాధ్యమైన షేర్ చేయండి. మనం ఉద్యమం పదునెత్తవలసిన అవసరం ఉంది, గట్టిగా కొట్టాడవలసిన అవసరం ఉంది. వీళ్ళు మొండోళ్ళు, లంగలు, మోసగాన్లు. కాబట్టి వీళ్ళతోని మంచి మాటలతో బ్రిటిష్ వాళ్ళ కంటే పెద్ద దొంగలు వీళ్ళు, బ్రిటిష్ వాళ్ళ కంటే పెద్ద దొంగలు. ఈరోజు వీళ్ళతోని చిన్న చిన్నగా కొట్టాడితే వీళ్ళతోని వీళ్ళ హృదయాలు కరగనికి వీళ్ళు మనుషులు కాదు. వీళ్ళు మనతో పనిచేసే సంఘ నాయకులే మాడతలేవు, మనతోని పనిచేసిన ఏది నిన్నటిదాకా మన పోలీస్ సోదరులతో పనిచేసిన అసోసియేషన్ వాళ్ళ సంఘ గుండెలే కరుగుతలేవు.
మన టీఎన్జిఓ నాయకుల గుండెలు కరుగుతలేవు, మన సాతి ఉద్యోగుల గుండెలు కరుగుతలేవు. అసోంటిది 89 కేసులు పెట్టుకున్న క్రిమినల్ల గుండెలు కరుగుతాయా బాస్? అంత ఈజీగా కరుగుతాయా? అట్లా మోసాలు చేసే స్పెషలిస్టుల వాళ్ళ గుండెలు అంత ఈజీగా కరుగుతాయా? కరిగాయి. కాబట్టి మనం కరిగియాలి. 100 డిగ్రీల సెల్సియస్ వేడిలా, సెంటిగ్రేడ్ల వేడిలా వాళ్ళ గుండెలు కరిగియాలి. వాళ్ళ గుండెలు కరగాలంటే మన ఉద్యమము వేడెక్కియాలి, వేడెక్కియాలి. వేడెక్కాలంటే మంట గట్టిగా మండాలి. మంట గట్టిగా మండాలంటే మనందరం కూడా సంఘటితమై పోరాటం చేయాల్సిన బాధ్యత మనకున్నది. కాబట్టి ఇవన్నీ కూడా ఇది చేసుకొని మీకు ఏ ఇష్యూ ఉన్నా, ఏ సమస్య ఉన్నా దయచేసి మీరు నాకు ఫోన్లో కాంటాక్ట్ కాండి. ఈ ప్రోగ్రాం మనం చాలా సీరియస్గా తీసుకున్నాము. ఈలోపు రాష్ట్ర పర్యటన ఖచ్చితంగా సంతకాల సేకరణ మీరు కోరినారు కాబట్టి ప్రగతి భవన్లో ఎవరు ఉండరు, అలా పోయి గొల్ల కత్కేసి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మనం మాట్లాడొద్దాము. ఇది మన కార్యక్రమాలు. దయచేసి దీన్ని సాధ్యమైన ఫార్వర్డ్ చేయండి. ఈరోజు EPS 95 మరియు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ టీచర్స్ వీళ్ళందరూ కూడా అన్న తమ్ముళ్ళ మధ్యలో కలిసి ఈరోజు ఉద్యమం చేస్తే ఇది జాతీయ లెవెల్లో, ఎందుకంటే ఆల్రెడీ ఈపీఎస్ వాళ్ళు జాతీయ స్థాయిలో ఉద్యమం చేస్తారు కాబట్టి వాళ్ళతోని వాళ్ళు దేవుని దయ వల్ల వాళ్ళు మనతోని అటాచ్ అయింది కాబట్టి వాళ్ళే మనల్ని ఇన్వైట్ చేసింది కాబట్టి నేను మా వాళ్ళని నన్ను ఇన్వైట్ చేసిండ్రు, నేను మా రిటైర్డ్ అయిన వాళ్ళని కూడా పట్టుకొని వస్తా, అక్కడ మాకు మీరు సపోర్ట్గా ఉంటారంటే ఇది మంచి ఐడియా బ్రదర్, దయచేసి మీరు ఇది చేద్దామని చెప్పి అక్క అన్నది. ఖచ్చితంగా ఈ లోపు ఢిల్లీకి పోకముందే ఒక పోస్టర్ అనేది ఖచ్చితంగా మనం రిలీజ్ చేద్దాం, అందరం కలిసి, వాళ్ళు మనం అందరం కలిసి రిలీజ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఉద్యమం మాత్రం ఒక పెద్ద ఎత్తున ఈరోజు స్టేట్ గవర్నమెంట్ పెన్షన్ల కోసం ఉన్నది కేవలం 20,500 మంది, కానీ కేంద్రంలో ఈపీఎస్ కోసం మన తెలంగాణకి వెళ్ళి ఉన్నది ఒట్టి తెలంగాణకి వెళ్ళి ఈరోజు 15 లక్షల మంది ఉన్నారు ఈరోజు. కాబట్టి ఒక పెద్ద ఉద్యమంగా ఇది ఉంటుంది. మనకంటే మనకు ఎక్కువ ఈ తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ఇంకెక్కువ మద్దతు దొరుకుతుంది, ఎక్కువ ఉద్యమం విస్తరిస్తుంది. కాబట్టి ఉద్యమం లేకుంటే ఇది అలవాటు అయిపోయి ఇప్పుడు ఉద్యోగం చేసేవారికి కూడా వచ్చే రోజుల్లో వాళ్ళకి పెద్ద బిస్కెట్ హ్యాండ్ ఇస్తారు. ఎందుకంటే రాబోయే ముఖ్యమంత్రి కూడా అంత లఫంగిగానే వచ్చేటట్టు కనబడుతుంది నాకు. ఎవరు బుద్ధిమంతులు కనబడతారు రాబోయే కాలంలో కాబోయే పార్టీలు వచ్చేటోళ్ళంతా కూడా నాకు 420 గాని లెక్కనే కనబడుతుంది. కాబట్టి దీన్ని మనం, ఎందుకంటే ఇప్పుడు నడుస్తుంది సిండికేట్, ఈ సిండికేట్నే ఎవడో ఒకరు అవుతారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే. ఈ సిండికేట్లో మళ్ళీ ఏ పార్టీ వచ్చినా ఈ సిండికేట్లకెళ్ళి అవుతారు. కాబట్టి ఈరోజు మనము ఉద్యమం బలంగా చేయాలి. పాపం పనిచేస్తున్న ఉద్యోగులు వాళ్ళు ఎన్ని ఇబ్బందుల్లో ఏమో వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు. కానీ వాళ్ళు లోపలికి వెళ్ళి మనకు మాత్రం మద్దతు తెలుపుతున్నారు. మీరు పనిచేస్తున్న ఉద్యోగులు కూడా మీరు మా మద్దతు తెలపాలి. మీరు మాకు ఫోన్లు చేయండి, మీరు సలహాలు సూచనలు ఉంటే మాకు వాట్సాప్ ద్వారా పంపండి. మీ ఇంకా ఇన్ఫర్మేషన్ కొంతమంది రిటైర్డ్ కాబోయేటోళ్ళు చాలా ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తుండ్రు. ఇంకా ఎట్లా పనిచేయాలి, ఇంకా ఉద్యమం ఎట్లా పెంచాలి, ఎట్లా పదునెక్కియాలి అనేది మనకు సలహాలు ఇస్తుండ్రు. కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంకా పనిచేసేవారు వచ్చే రోజుల్లో మీకు న్యాయం జరగాలంటే యూనియన్లను నమ్ముకుంటే మీరు నిండా మునుగుతారు, మీరు నిండా మునుగుతారు. మీ ఇష్యూ ఏదున్నా కానీ బయటకెళ్ళి మేము ఖచ్చితంగా మాట్లాడతాం. ఈరోజు వాళ్ళు white elephants, white police association president, general secretary white elephants, TNGO president సెక్రటరీలు వైట్ ఎలిఫెంట్స్, PRT నాయకులు వైట్ ఎలిఫెంట్స్, TGO నాయకులు వైట్ ఎలిఫెంట్స్, ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, పోలీసు ఉద్యోగ సంఘాలు అందరూ కూడా వైట్ ఎలిఫెంట్స్. వేస్ట్ ఫెలోస్, మీరు వేస్ట్ ఫెలోస్, మీకు చందాలు వేస్తూ మీరు మా పేర్లపైన, ఈ ఉద్యోగాల పేర్లపైన మీరు బతుకుతున్నారు. కాబట్టి వాళ్ళని నమ్ముకునే అవసరం లేదు. ఈరోజు ఉద్యోగం చేసేటోళ్ళు కూడా రిటైర్డ్ ఉద్యోగులను నమ్ముకొని వాళ్ళు ఉద్యమం నేర్చుకుని వాళ్ళు చలో అసెంబ్లీ అన్న భయపడతలేరు, చలో రాజ్భవన్ అన్న భయపడతలేరు, పోలీస్ స్టేషన్లు అంటే భయపడతలేరు, అరెస్ట్లు అంటే భయపడతలేరు, లాఠీ చార్జ్ అంటే భయపడతలేరు, ఆకలి అంటే భయపడతలేరు. మీరు ఏదంటే అది సై అని చెప్పి తెగిడి చేసిండ్రు. ఇప్పుడు ఒక పెద్ద టీం, ఒక పెద్ద ఉద్యమకాలు ఈరోజు మాకు మేధావులు అవసరం లే అన్నారు, మాకు లీడర్లు అవసరం లే అన్నారు, మాకు మీడియా అవసరం లే అన్నారు, కోన్కిస్కా గొట్టంగాలు మాకు ఎవరు అవసరం లే అన్నారు. మా పోరాటం మాకు మేము చేసుకుంటామని 60 సంవత్సరాలు దాటిన నవ యువకులు ఈరోజు రోడ్డెక్కి పోరాటం చేస్తున్నారు. వీరులు వీర వనితలు పోరాటం చేస్తున్నారు. కాబట్టి మీ కోన్ గిస్కా గొట్ట ఇప్పుడు 11 అవుతుంది కదా, మంచిగా సీసాల మీద కూర్చోవచ్చు అసోసియేషన్ ప్రెసిడెంట్ అందరు బార్డర్లల్లో. మీరు కావాలంటే వీడియో కాల్ కొట్టండి, వాళ్ళు ఎక్కడున్నారో మీకు రెడ్ హ్యాండ్ దొరికిపోతారు. లేకుంటే బయటకు వచ్చి చీకలు ఉరికొచ్చి బయటకు వచ్చి మాట్లాడతారు ఎవరు లేనట్టు. అర్థమైందా? అంత లంగగాని లేదు. కాబట్టి లంగలను మనం ముందుకెళ్ళి మనం చూపించాలి, బలమైన ఉద్యమం మనం చేయాలి. కాబట్టి చలో ఢిల్లీ అనేది చేయాలి. మంగళవారం రోజు ప్రగతి భవన్ కల్లా గులుద్దాము, అక్కడికి పోదాము. అలా ముఖ్యమంత్రి ఉండరు, ప్రభుత్వ అధికారులు ఉండరు, అలా చెప్రాసిలో అటెండర్లో ఉంటారు. వాళ్ళని కలిసి ఆయనకు ముఖ్యమంత్రి పంపమని ఇద్దాము. కానీ ఒట్టి నిరసన చెప్పని పనికి వస్తాయి కానీ అక్కడ నాలుకెక్కికొని కూడా ఆడ ఎవరు పనికిరారు. గుడ్ నైట్. జై తెలంగాణ. అమర వీళ్ళకు జోహార్లు. చలో ఢిల్లీ.